బోధన్ మండలం నాగన్పల్లిలో శ్రీ మహాలక్ష్మి విగ్రహాన్ని గ్రామస్తులు భక్తి శ్రద్ధలతో ప్రతిష్ఠించారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి నైవేద్యం సమర్పించి పూజలు నిర్వహించారు. అమ్మవారి ఆశీర్వాదం పొందేందుకు గ్రామస్తులందరూ వినయపూర్వకంగా ప్రార్థనలు చేశారు. అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించి అందరికీ ఆహారాన్ని అందించారు. ఈ అత్యంత పవిత్ర సందర్భం నాగన్పల్లి ఇంటింటా ఆనందాన్ని మరియు ఐక్యతని చాటింది. ఆలయ కమిటీ అధ్యక్షులు బెంగరి సాయిరెడ్డి, ఉపాధ్యక్షులు డొక్క గంగాధర్, ప్రధాన కార్యదర్శి మంత్రి రవి, సభ్యులు మంచుకూరి సురేష్, కొండపల్లి శంకర్, మంత్రి సాయిలు, మంత్రి నరేష్, కార్తిక్, మధు, కొండపల్లి నరేష్, గంధం చిన్న గంగాధర్, మంచుకూరి విఠల్ పాల్గొన్నారు.
శ్రీరామ్ శ్రీమాత్రే నమః. అమ్మ నాగన్పల్లి గ్రామస్తులలో ఒక అమ్మవారు కూర్చోబెట్టాము, లక్ష్మీ అమ్మవారు. ఫస్ట్ రోజు లక్ష్మీ గణపతి పూజ, పుణ్యావాచనం, సస్ ఆ యాగశాల ప్రవేశము, అలానే మండపారాధన, జలాదివాసము, అలానే రెండో రోజు యాగశాల మండపంలో పూజ, ధాన్యాదివాసము, సాయంత్రము పూలశయ్యాదివాసము చేసిన తర్వాత మూడో రోజు ఉదయం గణపతి పూజ చేసిన తర్వాత అమ్మవారి ప్రతిష్టాపన, యంత్ర ప్రతిష్టాపన, తర్వాత అమ్మవారి ప్రతిష్టాపన జరిగింది. ఆ పూర్ణావతి ఆరతి ప్రసాదము.